కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. దేవుడి మల్లికార్జున రెడ్డి గారి నాయకత్వం, దేవుడి మల్లికార్జున రెడ్డి గారి నాయకత్వం.
సైలెంట్లో పెట్టున్నా. రారా పండారి మాధవ నాన్న డాయి మీద వచ్చేస్తున్నా.
ఉప సర్పంచ్ ఇక్కడ.
ఇటు వచ్చేసింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీలో గెలవబోతుంది. మాకు అత్యంత ముఖ్యులు, మాకు సోదర చాలా గ్రామాల్లో చాలా వాటర్ ప్లాంట్లు ఇచ్చి చాలా మందికి దాతలుగా నిలిచిన మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అత్యధిక భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఆల్రెడీ పన్నెండు రౌండ్లకి ఇరవై నాలుగు వేల మెజార్టీతో దూసుకుపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి ముప్పై తొమ్మిది వేల చిల్లర గెలిచాడు. ఈసారి ప్రశాంత్ రెడ్డి నలభై వేల పై చిలుకతో గెలవబోతుంది. దాంట్లో ఎటువంటి డోకా లేదు. ఆమె గెలవటం మా ప్రభాకర్ రెడ్డి సారు గెల లక్ష పై మెజార్టీతో గెలుస్తున్నాడు.
వేమిరెడ్డి వాళ్ళు రావడమే నెల్లూరు జిల్లాకి ఒక అదృష్టంగా టీడీపీ వాళ్ళు చాలా భావిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా టీడీపీ వాళ్ళు ఇంత హోదాగా ఇన్ని సీట్లు గెలవటం ఇదే మొదటిసారి. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నారో, ఇప్పుడు వేమిరెడ్డి వాళ్ళు నెల్లూరు జిల్లాకు రావటం ఇంత ఉత్సాహంగా కార్యకర్తలు కానీ అందరూ నెల్లూరు జిల్లా చాలా ఆనందోత్సవంగా ఉన్నారు. మాక్సిమం పదికి పది సీట్లు గెలవబోతున్నారు, ఎటువంటి డోకా లేదు. వాళ్ళు రావటం మా నెల్లూరు జిల్లాకు అదృష్టము. పైన చంద్రబాబు గారు సీఎం అవటం మాకు ఇంకా చాలా అదృష్టము. గ్రామాల్లో చాలా మంది రైతులకి కరెంటు ఏడు గంటలు ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి తొమ్మిది గంటల కరెంటు చేస్తున్నారు. యాభై సంవత్సరాలు బీసీలకు పెన్షన్లు అని చెప్పున్నారు. చాలా మంది చంద్రబాబు మాటకి విలువిచ్చి ప్రజలందరూ ఒక నమ్మి ఓట్లు ఓట్లు వేసి అది ఆ దగ్గర దాపు నూట అరవై పైచిలుకుతో గెలవబోతుంది. దాంట్లో ఎటువంటి డోకా లేదు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఒక ముఖ్య కీలక పాత్ర పోషించబోతుంది. దాంట్లో ఎటువంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గారు గారి రాజకీయ ప్రతిష్టతో ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన్ని మోడీ గారు కూడా చాలా గౌరవిస్తాడు. దానికని మా ముదివర్తి గ్రామంలో ఈ రోజు టీడీపీ కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు.
Yeah.